హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీకు నా యూట్యూబ్లలో చూడండి, నేను ఎక్కువ గహ కాగబెడతారా గహ కాగబెడతారా అని వీడియో తీసుంటాను కదా. ఆ గహ అంటే ఏంది, అవి ఎందుకు కాగబెడతారు, అవి ఎందువల్ల పనికొస్తాయి అనేది నేను ఇప్పుడు వీడియో తీసి పెడుతున్నాను, చూడండి. చూడండి, ఇవి వచ్చి కాఫీ గింజలు అండి. కాఫీ గింజలు దోరగా వేయించుకోండి. ఇవి పెనం మీద పెట్టుకొని ఇవి దోరగా వేయించుకొని ఇదిగో ఇలా మిక్సీకి పట్టుకొని పొడి, మిక్సీకి పట్టుకోండి. పొడి పట్టుకున్న తర్వాత ఇప్పుడు అది నీళ్ళల్లో రెండు నీళ్లు పోసి, 2 గ్లాసులు నీళ్లు పోసి 4 స్పూన్లు అది పొడి వేసి ఉడకబెట్టండి. ఉడకబెట్టిన తర్వాత ఇది చూడండి, పట్టా మొగ్గు, ఇది మొగ్గు అంటాం కదా, మొగ్గు ఇది. ఈ మొగ్గు వచ్చి మిక్సీకి పట్టుకోండి మెత్తగా. ఇదిగో ఇప్పుడు నేను పట్టున్నాను చూడండి, ఇట్లా మెత్తగా మిక్సీకి పట్టుకోండి. పట్టుకున్న తర్వాత అదే మాదిరిగా ఇది కూడా యాలక్కాయలు కూడా మిక్సీకి పట్టుకోండి. ఇప్పుడు చూపిస్తా చూడండి, ఇట్లా మిక్సీకి పట్టుకోండి. ఇవన్నీ పట్టుకుని
చెప్పినలాగే ఇప్పుడు ఈ పొడి వేస్తున్నాను. దీంట్లో ఒక రొంత వేసిన తర్వాత యాలక్కాయల పొడి, నాకు ఇక్కడ కొంచెం యాలక్కాయల పొడి మా ముసలామె కొంచెం ఎక్కువ తాగుతుంది, అందుకని 2 స్పూన్లు అయితే చాలండి. రోజు పొద్దున సాయంత్రం మధ్యాహ్నం కానీ తాగితే బీపీలు షుగర్లు మాత్రలు మింగాల్సిన అవసరం ఉండదు. నేను చూపించాను కదా గహ కాగ ఉడకుతుంది అని. ఇప్పుడు దాన్ని అయితే దీంట్లో పోస్తాను, పోసి వరండాలో పెడతాను. చూడండి, పోస్తున్నాను చూడండి. అట్లా ఉడికిపోయింది, 10 నిమిషాలు ఉడికితే చాలండి. ఉడికిన తర్వాత అట్లా పోసి కానీ వరండాలో పెట్టేస్తాను, ముసలాంకి తాగేస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మాత్రలు మింగే బాధ లేకుండా. ఇది మంచి ఆలోచన.